శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగదం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం శ్రీ పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షబలసిద్ధ్యర్థం. మన యొక్క స్థితిగతులు కానీ, మనకు జరిగేటువంటి ప్రమాదాలు కానీ, మనకి కాలం కలిసి రావడం కానీ, లేదా ఇతరుల యొక్క ఇబ్బందుల వల్ల కానీ, మనం ఆర్థికంగా కృంగి కృషించడానికి కానీ, మన యొక్క ఆలోచన తప్పు మార్గాల్లోకి నడవడం కానీ, ఏదన్నా ఒక స్థలం మీద ఆశ కొద్దీ ధనాన్ని మనం పెట్టినట్లయితే కనుక దాని నుంచి అనేకమైన విపత్తులు మనం గురవుతూ ఉంటాం. రైట్ కరెక్ట్గా రైట్ చాయిస్లో మనం పెట్టలేకపోయాం, ఇక్కడ పెట్టకూడదు, ఇది కొన్న దగ్గర నుంచే మనకి అనేకమైన ఇబ్బందులు కలుగుతున్నాయి, నేను ఈ స్థలానికి వచ్చిన తర్వాతే అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయి, ఆర్థికంగా రూపాయి నిలవట్లేదు ఈ ఇంట్లో అనేటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు మనం వింటూనే ఉంటాం. ఎందుకు గురుగారు ఇవి జరుగుతాయి, మేము ఎన్ని పూజలు చేస్తున్నా అవడం లేదు అని అంటే, జాతక చక్రాన్ని పరిశీలన చేయడం అనేటువంటి రకరకాల విధానాలు ఉంటాయి. కొంతమంది అంశ చక్రంలో, కొంతమంది ఆరూఢ చక్రంలో, మరికొంతమంది నవాంశ చక్రంలో, మరికొంతమంది దశాంశ చక్రంలో జాతకాన్ని పరిశీలన చేస్తూ ఉంటారు. అయితే అన్ని పరిశీలనలు కూడా నూటికి నూరు శాతం మనకి రిజల్ట్ ఇస్తాయా అంటే కొన్ని మాత్రమే రిజల్ట్ ఇస్తాయి. అందులోనూ కర్మ సిద్ధాంతం అనుసరించి, జాతక రీత్యా అనుసరించి, గోచారంలో జరిగేటువంటి తప్పుదాల ఆధారంగా మనం జాతకాన్ని పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా శనీశ్వరుడు, చంద్రుడు, శుక్రుడు ఈ ముగ్గురు కూడా ఎవరితో కలుస్తున్నారు అనేది మనం ప్రధానంగా నిర్ణయం తీసుకోవాలి. అయితే ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి జనవరి పదిహేనవ తారీఖు వరకు కూడా శనీశ్వరుడు రాహుతో కలగడం, శుక్రుడు రవికుజులతో ఉండడం వల్ల జరిగేటువంటి విపత్తులు, దీని కారణంగా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అంటే మేషం మొదలు పెట్టుకుని మీనం వరకు కూడా జనవరి పదిహేనవ తారీఖు వరకు ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభమయ్యి జనవరి పదిహేను వరకు కూడా అనేక రకాలైనటువంటి మార్పులు జరగడం వల్ల కొన్ని విపత్తులు ఈ ద్వాదశ రాశుల వారు ఎదుర్కోవడం జరుగుతుంది. వాటి నుంచి తప్పించుకునేటువంటి మార్గాలు ఏమిటి, ఏ దేవతారాధన చేయాలి, ఏ విధంగా మన ఆలోచన మార్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం వివరణగా ఏ రాశి వారికి ఆ రాశిగా మనం పరిశీలన చేసుకుందాం. మీనరాశి వారికి శని రాహు కలయిక ఉండడం వల్ల ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. తీసుకున్నటువంటి అప్పు తీర్చే మార్గాలు కనిపించేటువంటి అవస్థ ఎక్కడా కనిపించడం లేదు. పైగా కొత్త అప్పు పుట్టేటువంటి అవకాశం కూడా చాలా తక్కువగా ఉంది. జనవరి రెండో తారీఖు నుంచి అప్పు పుడుతుంది. అప్పటి వరకు కూడా కాస్త ఇబ్బందిదాయకంగానే ఉందని చెప్పాలి. మీనరాశిలో వారు శుక్రుడు, రవి, కుజుడు కలిగి ఉండడం వల్ల మీ మాట జనాల్లో కొద్దిగా తగ్గి, హే వీరిని నమ్మడం అనవసరం అనేటువంటి ధోరణిలోకి రావడం, మీ ముఖవర్చస్సు కొంచెం తగ్గడం, ఆలోచన ధోరణి పూర్తిగా మారుతుంది. నెగిటివ్ వైబ్రేషన్స్ ఎక్కువ అవుతున్నాయి. ఏ దాన్ని అన్నా సరే ముందు నెగిటివ్ ఆలోచించి తర్వాత పాజిటివ్ ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. మీనరాశి వారు మీ యొక్క స్థితిగతులు అనేటువంటివి కొంచెం మారడానికి గాను మీరు వేరే వేరే ప్రాంతాల్లో కొన్ని రోజులు గడిపోద్దామని పుణ్యక్షేత్రాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయినా ఎటువంటి ఫలితము లభించదు. కుజుడు, రవి, శుక్రస్థానాలు ఏకత్వంలో ఉండడం వల్ల మీరు వెళ్ళిన పుణ్యక్షేత్రంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయేమో కానీ దానివల్ల మనకి కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఏదో చేశామంటే చేశామన్నట్టుగా పూజలు నిర్వహిస్తారు తప్ప భక్తి శ్రద్ధలతో పూజ చేసే అవకాశం లేదు. డిసెంబర్ పదకొండవ తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్య వ్యవధిలో మీరు ఆర్థికంగా దిగజారేటువంటి వ్యవస్థ ఏర్పడుతోంది. బా ఇంత కష్టంగా ఉంటుందా జీవితం అంటే, ధనం లేకపోతే అందరూ మనం ఇలా చూస్తారా, నాకు జీవితం గుణపాఠం నేర్పుతోంది, ఇది ప్రశ్న, ఇది కష్టకాలమా, అసలు నా జీవితం ఏమిటి అని అనేకమైన ప్రశ్నలు మీకు ఉద్భవిస్తుంటాయి. సమాధానాలు దొరికేటువంటి అవకాశం ఎక్కడా లభించదు. జనవరి నాలుగో తారీఖు నుంచి పదకొండవ తారీఖు మధ్యలో కొత్త పరిచయం ఏర్పడడం, దీనివల్ల మీరు అనుకున్నటువంటి స్థాయిలో మీరు ఉండడం జరుగుతుంది. మీన రాశి వారు శనిలో రాహు కలిగి ఉండడం వల్ల మీ యొక్క ఆలోచన ద్వారా ఏదన్నా కానీ విభిన్నమైనటువంటి కోణాల్లో సమస్యను చూస్తూ ఉంటారే కానీ పరిష్కారాలు లభించేటువంటి అవకాశం లభించట్లేదు. కొత్త స్నేహితుల వల్ల కలిసి రాకపోగా పాత బంధాలనే మళ్ళా పునరుద్ధరీకరిద్దామా అనేటువంటి ప్రశ్న వస్తుంది. కానీ పాత బంధాలు ఇప్పటికీ కూడా మీరు పునరుద్ధీకరించలేరు. జనవరి నాలుగవ తారీఖు తదనంతరం నుంచి మీ ఆలోచన ధోరణి మారుతుంది. మీనరాశి వారు కుదిరితే సముద్ర స్నానాలు చేయడానికి చూడండి. అది కూడా అష్టమి తిథి కానీ లేదా త్రయోదశి తిథి కానీ మీనరాశి వారు డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి జనవరి పదకొండవ తారీఖు మధ్యలో సముద్ర స్నానం చేయండి. ఈ తిథిలో మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు అనేవి ఖచ్చితంగా సంభవిస్తూ ఉంటాయి. ప్రతినిత్యము కూడా కాలభైరవ అష్టకం పఠనం చేయడం ఈ మీనరాశి వారికి చెప్పదగ్గ సూచన.
మీనరాశిలో వారు మీ యొక్క స్థానచలనం చేద్దాం అనుకుంటారు. వద్దులే, ఇక్కడ ఉన్నది అక్కడ ఉన్నది ఒకటే, ఎంత మనం మారినా కూడా మార్పేం జరగదులే అని మీలో మీరు సర్దుకుని జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా స్థలాన్ని కానీ మీరున్నటువంటి ఇళ్ళలు కానీ మార్చేయడానికి అవకాశం కనిపించడం లేదు. ఇక మీనరాశిలో వారు మీ మాట విలువ తగ్గడం వల్ల జనాల్లో మీకంటూ ఒక గుర్తింపు అనేటువంటి తగ్గిపోవడం వల్ల మిమ్మల్ని పక్కగా పెడుతూ ఉంటారు. అది చూసి ఇబ్బందిదాయకంగా ఉంటుంది. ఈ ఫంక్షన్లో ఈ కార్యక్రమంలో మనం ఉండడం కంటే రాకుండా ఉండడమే మంచిదని చెప్పి మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది మీనరాశి వారికి. మీనరాశి వారు ప్రతినిత్యము కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి జపం చేయడం లేదా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయంలో నేతి దీపం వెలిగించడం అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. అంతేకాకుండా మీనరాశి వారు శని రాహు కలిగి ఉండడం వల్ల మీ మాటలో కరుగుతనం పెరుగుతుంది. మీరు మాట్లాడేటువంటిది కాస్త ఎదుటి వారికి ఇబ్బందిదాయకంగా ఉంటుంది. చి మీతో మాట్లాడిన అనవసరమే చెప్పి మిమ్మల్ని ఎదుటి వారు దూరం చేసేటువంటి అవకాశం లభిస్తూ ఉంది. కాబట్టి మీనరాశి వారు ఈ నెలంతా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండవాలని చెప్పదగ్గ సూచన. వీపు భాగంలో వెన్నుముక చివరి భాగంలో కనుక పుట్టుమచ్చ ఉంటే అతడు ఏ విషయాన్నన్నా సరే, ఎంత పెద్ద విషయాన్నన్నా సరే సమస్యని క్షణాల్లో పరిష్కారం చేసేటువంటి తెలివితేటలు ఉన్నవాడు అవుతాడు. కొంతమందికి ఏమవుతుందంటే ముక్కు గోడల భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది, ఇక్కడ ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది, లేదా ఈ భాగంలో పుట్టుమచ్చ ఉంటుంది. ఇలా ఉన్నటువంటి వారు ఎక్కువ శాతము ఆహార పదార్థాలకు సంబంధించి కానీ షెఫ్లు కానీ లేదంటే కనుక వీరు వినూత్నంగా అందరికంటే వినూత్నంగా ప్రయత్నాలు చేసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక ఈ భాగం నుంచి ఈ భాగం వరకు ఎవరికైతే పుట్టుమచ్చ ఉంటుందో వారు కనుక ఆశ్లేష నక్షత్రంలో పుడతారో పరిపూర్ణమైన సుబ్రహ్మణ్య స్వామి కటాక్షం కలుగుతుంది. ఇది ఖచ్చితం. ఇక్కడ పుట్టుమచ్చ ఉన్న వారి యొక్క ధనాన్ని మనం తీసుకుంటే వారి దగ్గర నుంచి కలిసి వస్తుంది, వారు కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. కాబట్టి పుట్టుమచ్చను ఆధారంగా కూడా మనం మన యొక్క స్థితిగతులను మన యొక్క పరిస్థితులను మార్చుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ వ్యవస్థ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక్క శాస్త్రంలోనే ముఖం చూసి జాతకం చెప్పడం, చేతి రేఖను చూసి జాతకం చెప్పడం, నాడిని చూసి జాతకం చెప్పడం, మీరు పుట్టిన date of birth, time, place of birth చూసి జాతకం చెప్పడం, కొంతమంది మీ పేరు బలాన్ని బట్టి జాతకం చెప్పడం, కొంతమంది ఏంటంటే మీరు పుట్టిన డేటు టైము తెలియదు, ఏదో ఆ టైంలో ఏదో పేరు పెట్టేశారండి అంటారు. చేతి రేఖలు కంటే పుట్టుమచ్చ ఆధారంగా వచ్చేటువంటి జాతకం డెబ్బై తొమ్మిది శాతం ఖచ్చితమవుతుంది.
జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ తెలియదు అనుకోండి, నక్షత్రాలు తెలియవు. నక్షత్రం తెలియకపోతే నక్షత్ర ప్రకారంగా పేరు పెట్టడం కుదరదు. కొంతమంది పేర్లు అనేది ఏదో మన ఇష్టదైవమనో లేకపోతే తాతగారి పేరునో అలా పెట్టేసుకుంటుంటారు. ఆ పేరు కూడా కలిసి రావట్లేదు, పేర్లు మార్చుకుంటూ ఉంటారు. కానీ నాడి మారదు, అదేవిధంగా పుట్టుమచ్చ మారదు. ఇవి రెండు కూడా ఖచ్చితమైన ప్రామాణికాలు ఇవ్వడానికి ఆధారపడేటువంటి జాతకాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ జాతకాల విషయంలో మీకు ఏదన్నా సందేహాలు ఉంటే కింద స్క్రోల్ నెంబర్ సంప్రదించండి. మీకు పూర్తి వివరణ ఇవ్వడం అనేటువంటి ఖచ్చితంగా జరుగుతుంది. మంగళం మహత్.